వచ్చే నెల మార్చి 8న నేషనల్ లోక్ అదాలత్ ఉన్నది. దీని కనుక ఇప్పుడు మన ఈ పెట్టి కేసులలో, ముఖ్యంగా పెట్టి కేసులలో, చిన్న చిన్న గొడవల కేసులలో, కాంపౌండ్ కేసులలో ఈ కోర్టు ద్వారా నేషనల్ లోక్ అదాలత్ నడుస్తుంది. ఈ పోరు కన్నా రాజీ మిన్న అన్న ఉద్దేశంతో కొన్ని చిన్న చిన్న కేసుల వల్ల రెండు గ్రూపుల మధ్యలో వైరాన్ని పెంచే కన్నా రాజీ ముఖ్యంగా అనే ఉద్దేశంతో నేషనల్ లోక్ అదాలత్ ఈ నెక్స్ట్ మంత్ 8th నాడు నిర్వహిస్తున్నారు. ఎవరైనా మీరు ఆ విధంగా కాంప్రమైజ్ చేయదలుచుకున్నట్టయితే మీరు వచ్చి కోర్టులో వచ్చి అటెండ్ అయితే అది క్లోజ్ అయిపోతుంది. అదేవిధంగా ఆ ఉద్దేశంతో కొన్ని DD, drunk and drive test మేము చేస్తుంటాం. డైలీ ప్రతిరోజు మేము ఈవినింగ్ అవర్స్లో, ఆఫ్టర్నూన్ అవర్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటాం. ఎవరైనా ఈ తాగి వెహికల్స్ నడిపిన వాళ్ళ మీద మేము డ్రంక్ అండ్ మిషన్ ద్వారా చెక్ చేసి దా రీడింగ్ ప్రకారం కేసు బుక్ చేయడం జరుగుతుంది. అది గిట ఆ కేసు గిట ఈ లోక్ అదాలత్లో యూజ్ చేసుకొని వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకొని అమౌంట్ పే చేసినట్టయితే ఇది క్లోజ్ అయిపోతుంది. ఫర్దర్గా ఇలాంటి కాకుండా చూసుకోండి. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల కొన్ని మా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. సెల్ఫ్గా కింద పడి చనిపోవడం ఎక్కువ రిపోర్టెడ్ కేసులు ఆ విధంగా అవుతుంది. దానికి గాను మేము ఎక్కువ ఎఫెక్టివ్గా మేము మన జోగిపేట టౌన్ ఏరియా, సరౌండింగ్ ఏరియాలో డైలీ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. ప్రతి తాగిన వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వదలతున్నాం, ఎలాంటి ఎవరితో చెప్పించినా కానీ. ముఖ్యంగా ఇది ఉద్దేశం మీ యొక్క మీ సేఫ్టీ గురించి మేము చేస్తున్నాం వెహికల్ చెకింగ్ అనేది. ఈ మీకు ఇన్ కేసు ఒక వ్యక్తి అన్న యాక్సిడెంట్లో మరణించినట్టయితే అతని యొక్క కుటుంబం చాలా లాస్ అవుతుంది, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ లాంగ్ సఫర్ కావాల్సిన ఉద్దేశం ఉంటుంది. మీ యొక్క సేఫ్టీ కోసం మీ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. మీరు గిట్ట అందరు సహకరించాల్సిందిగా ఈ యొక్క దీని ద్వారా మేము కోరుతున్నాం. ఓకే, అదేవిధంగా మీ ద్వారా ఈ ఆందోళన మండల ప్రజలకు తెలియజేయనగా, అదేవిధంగా ఎలాంటి పేకాట్లు ఆడడం, విలేజ్లో అయినా కానీ టౌన్లో కానీ ఎలాంటి పేకాట్లు ఆడడం, అదే గాంజా తీసుకోవడం లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, ఎనీ గ్యాంబ్లింగ్ సంబంధించి, మట్కా సంబంధించింది అనే సట్ట సంబంధించిన ఎనీ గ్యాంబ్లింగ్ పాల్పడినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళని విడిచిపెట్టేది లేదు. ఏ విధంగా అయినా కానీ మాకు ఇన్ఫర్మేషన్ అన్ని విలేజ్ నుంచి ఉన్నది. ఎక్కడ పేకాట ఆడినా కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టము.